Praise the lord అండి. ఈ gunupudi's evangeline vioce మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మరి మనమందరము కూడా దేవుని యొక్క సువార్త పనిలో మరి పరిచారక పరిచారకులుగా ఉండాలని మనం సర్వలోకమునకు వెళ్ళి దేవుడు సర్వ సృష్టికి మరి సువార్తను తెలియజేయమన్న రీతిగా మనం అందరము కూడా మన సహోదరుల నిమిత్తం ఏం చేస్తున్నామండి? సువార్తను తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. సువార్త పనిలో పాలుభాగస్తులుగా ఉండాలని దేవుని పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ రోజున మరి ఆ, కొన్ని దేవుని యొక్క మంచి మాటలు అంటే బైబిల్ నుంచి శ్రేష్టమైన వాక్యాలు మనం తెలుసుకుంటున్నాం కదా. ఆ సత్యమైన మాటల్లో నుంచి కొన్ని తెలుసుకోవడానికి ముందుగా ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో మీరు మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. మరి ఈ కయీను హేబేలు అన్న అంశాల గురించి మనం ఆ, తెలుసుకుంటున్నాం కదా. మరి దేవుని యొక్క దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను అని చెప్పి మరి హవ్వమ్మ మరి ఎలా అయితే బిడ్డను పొందుకుందో అలాగే ఆమెకి పెద్దవాడు చిన్నవాడు బిడ్డలుగా జన్మించినప్పుడు మరి వీరిద్దరూ కూడా ఎదిగి మరి దేవునికి అర్పణ అర్పించే విషయంలో మరి ఒకరి హృదయ స్థితి మరి దేవునికి ఇష్టపూర్వకంగా ఉన్న అర్పణ అర్పించడం, ఒకరికి ఒకరి హృదయ స్థితి ఏమో దేవునికి ఇష్టం లేని అర్పణ అర్పించడం అనే స్థితిని హృదయ స్థితిని దేవుడు గమనించినట్లుగా కూడా మనం తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ, ఆ తర్వాత చూసుకుంటే ఆ అర్పణ అంగీకరించకపోవడం ద్వారా తన సహోదరుని మీద మరి ద్వేషము పగ పెట్టుకొని మరి అతని యొక్క సహోదరుడిని మరి చంపినట్లుగా కూడా మరి కయీను యొక్క వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున నిజమేనండి, దేవుడు మన సహోదరుల విషయంలో వారి ప్రాణం విషయంలో మనని ఉత్తరవాదులు అంటే మా మనల్ని ప్రశ్నిస్తున్నారా లేదా అంటే ఒక వాక్యం చదువుతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ, ఆదికాండం నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆదికాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయీను అడుగు, అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరం నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తంను నీ చేతిలో నుండి పుచ్చుకుంటూ నోరు తెచ్చిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, ఈ వ్యక్తి మరి ఆ, తన సహోదరుని మరి నరహత్య చేసినందుకు గాను దేవుడు మరి అతన్ని మరి దేశ దిమ్మరిగా నీవు ఉండవలసిన స్థితి అని చెప్పి ఆయన్ని మరి శిక్షించడం జరిగింది. దేవునికి స్తోత్రం. అంటే ఆయన చేసిన తప్పుని ఒప్పుకుంటాడేమో. కయీను నీ తమ్ముడు ఎక్కడా ఉన్నావు, నీ తమ్ముడు ఎక్కడ ఎక్కడా అని చెప్పినప్పుడు ఆ యొక్క కయీను ఒప్పుకున్నాడా అండి? అయ్యో ప్రభా, నేనే నా తమ్ముని నేనే నా చేతులారా చంపి పూడ్చిపెట్టాను, ఇగో నన్ను క్షమించయా అని చెప్పి పశ్చాత్తాపం వస్తుందేమని దేవుడు ఒక అవకాశం ఇవ్వాలనుకున్నాడు. అయినా సరే ఆ వ్యక్తి ఏం చేశాడంటే, నేను ఏమీ చేయలేదన్న ఒక ఆహ్, అహంకారంతో, గర్వంతో దేవుని ధిక్కరించే స్థితి కలిగిన ఆ యొక్క కయీను మనస్తత్వం, నేనేమన్నా నా తమ్మునికి కావలివాడనా అని చెప్పి తను చేసిన తప్పుని ఒప్పుకోకుండా కప్పుకుంటున్నాడు. అంతేకాదు తను ఏ తప్పు కూడా చేయనట్టుగా ప్రవర్తిస్తున్నాడని. దేవునికి స్తోత్రం. కానీ తను చేసిన ఆ యొక్క పాపాన్ని, ఆ నరహత్యని ఎవరు చూశారు? దేవుడు చూశారన్న సత్యాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజున మరి నిజంగా మన సహోదరుల విషయంలో అంటే వారి ప్రాణం విషయంలో మన ఉత్తరవాదులము. అంటే మనల్ని అంటే ఒక వ్యక్తి మంచి మార్గంలో వెళ్తున్నా, చెడు మార్గంలో వెళ్తున్నా వారిని దేవుని సత్య మార్గంలో నడిపించే బాధ్యత ఎవరి మీద ఉందండి? ఎవరైతే క్రీస్తుని అంగీకరించి మరి ఎవరైతే యేసు యొక్క ఆహ్, రక్షణ అనే ధన్యత, దీవెన నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొ-, రక్షింపబడిన, నమ్మని శిక్ష విధింపబడిన అన్న సత్యం ప్రకారం ఎవరైతే యేసైన సొ-, తమ సొంత రక్షకునిగా అంగీకరించి మరి యేసే నిజదేవుడు అన్న సత్యాన్ని ఎరిగి మనం ఒకప్పుడు పాపపు జీవితాన్ని విడిచి పరిశుద్ధంగా జీవిస్తున్న మన సత్యాన్ని గుర్తెరిగిన ప్రతి బిడ్డ కూడా మరి ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఏం చేయాలండి? సత్య సువార్తను సర్వలోకంలో కూడా వ్యాపింప చేయాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొలసీ పత్రిక కూడా, కొలసీ పత్రికలో కూడా ఉంటుంది కదా ఒకటి ఐదు. మరి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే ఈ సువార్త మీలో ఫలించిన ఈ సువార్త మరి సర్వలోకంలో కూడా ఫలించాలి, వ్యాపించాలి. అంటే దేవుణ్ణి మనము మన పాపపు క్రియల్లో నుంచి దేవుడు మనల్ని విడిపించి పరిశుద్ధంగా జీవించిన జీవితం ఈరోజు నేను కలిగి ఉన్నాను అన్న సత్యాన్ని నీవు కలిగి ఉండడమే కాదు కానీ యేసే నిజ దేవుడు, యేసే సత్యవంతుడు, యేసే పాప విమోచకుడు అన్న సత్యాన్ని నీవు నేను ఏం చేయాలంటే సర్వలోకంలో ఉన్న సర్వ ప్రజలకు కూడా తెలియచేయాలి. మరి అలా తెలియచేస్తే ఈ రోజున మనము మన, ఆ, మన యొక్క సహోదరుల విషయంలో అంటే ఎవరైతే పాపపు క్రియల్లో, నీచమైన కార్యాలు, వ్యర్థమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవిస్తున్నారో అటువంటి అక్రమ క్రియలు చేసేవారికి మనం ఈ సత్య సువార్తను తెలియచేయడం ద్వారా ఒక్క పాపి మారు మనసును పొంది మరి పరలోక రాజ్యానికి వారిని చేర్చే గొప్ప ధన్యత పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి ఈ యొక్క దేవుని యొక్క సత్యమైన మాటల ద్వారా మార్పు చెందితే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడండి? పరలోకం వెళ్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకవేళ ఆ వ్యక్తి మనం ఎంత చెప్పినా సరే ఆ అతనికి సంబంధించిన కార్యక్రమాలు అంటే చెడు వ్యసనాలకు కానీ, మద్యపానము, లేకపోతే వారికి ఇష్టమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని తను అలాగే జీవిస్తూ ఉన్న, అంటే మనం చెప్పినా సరే, దేవుని యొక్క మంచి మాటలు చెప్పినా సరే వారి జీవితాలు, వారి బ్రతుకును మార్చుకోకుండా మరి వారు అదే జీవితాన్ని కొనసాగిస్తే ఒకవేళ వారు హఠాత్తుగా మరణిస్తే వారి యొక్క ప్రాణానికి మనం ఉత్తరవాదులం కాదండి. ఎందుకంటే ఈ రోజున మన దేవుని యొక్క మాటలు తెలియజేస్తున్నాం, దేవుని యొక్క సత్యాన్ని తెలియజేస్తున్నాం. వారు అంగీకరించకుండా మరణించారు కాబట్టి రేపటి రోజున దేవుడు మనల్ని ప్రశ్నించే స్థితి ఉండదు. కానీ ఈ రోజున మంచైనా చెడైనా మన సహోదరుల విషయంలో మరి కయీనుని ప్రశ్నించినట్లుగానే దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కయీన్ని ఏమని ప్రశ్నిస్తున్నారండి దేవుడు?
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీను అడగా, అతడు నేను ఎరుగును, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నా తమ్మునికి నేను కావలివాడనా అవునా అన్నప్పుడు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యొక్క మాట వినగానే దేవునికి, అరే నువ్వు చేసిన పని నాకు తెలియదు అనుకుంటున్నావు, నువ్వు చేసిన ప్రతి క్రియ కూడా నాకు తెలుసు. అయినా నీలో ఏమైనా పశ్చాత్తాపం కానీ లేకపోతే నీలో ఏమైనా మారు మనసు కానీ వస్తుందేమోని ఒక అవకాశం ఇద్దామనుకున్నాను కయీను, అయినా సరే నీలో మార్పు లేదు, ఇంకా అహంకారంతో పశ్చాత్తాపం లేని దేవుని భయం లేని జీవితాన్ని గడుపుతున్నావు. నరహత్య చేసి కూడా నేను ఈ పాపం చేశానన్న స్థితిని ఒప్పుకోలు స్థితిని నీవు కలిగి ఉండలేదు. కాబట్టి ఈ రోజున నీవు దేశ దిమ్మరుగా ఉంటావు అని దేవుడు శపించడం జరిగి జరిగిందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున అదే కదండి, ఈ రోజున నేను చెప్తున్నాను, మన సహోదరుల విషయంలో మన ఉత్తరవాదులం, లేకపోతే వారి ప్రాణముల విషయంలో ఆ ఈ యొక్క కయీన్ని నీ తమ్ముడు ఎక్కడా అని దేవుడు ఎందుకు ప్రశ్నించాడు అంటే, నీవు నీ తమ్ముడిని చంపవలసిన అవసరత ఏమన్నది? వాడు దేవునికి శ్రేష్టమైన అర్పణ కదా అర్పించాడు, నా ఆశీర్వాదాలు కదా పొందుకున్నాడు. ఈ రోజున ఆ యొక్క స్థితిని బట్టి నీవు నీ యొక్క తమ్ముడిని హత్య చేయవలసిన అవసరమే లేదే, ఎందుకు ఇట్టి కార్యం చేసావని చెప్పి మరి అడిగినప్పుడు, నాకు తెలీదు, నేను నేనేమన్నా నా తమ్మునికి కావలివాడినా అని చెప్పి దేవుణ్ణి ఎదిరించి ధిక్కరించే స్థితి కలిగి ఉన్న కయీను మనస్తత్వం నీలో నాలో ఉండకూడదని దేవుడు ఈ రోజున మనందరితో కూడా మాట్లాడుతున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మంచివారైనా చెడ్డవారైనా సరే, దేవుని ఎరగని ప్రజలైనా దేవుని ఎరిగిన ప్రజలైనా ప్రతి ఒక్కరము కూడా మనం ఏం చేయాలంటే మన సహోదరుల విషయంలో, వారి యొక్క ప్రాణముల విషయంలో ఖచ్చితంగా మనం ఏంటంటే ఉత్తరవాదులం. అంటే దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు, ఓ ఆదాం, ఓ కయీను, నీ యొక్క సహోదరుడు ఎక్కడా? ఈ రోజున నీ పేరు ఏదైనా సరే నీ సహోదరుడు ఎక్కడా, నీ సహోదరి ఎక్కడా అని చెప్పి నీ బంధువుల గురించి, నీ స్నేహితుల గురించి, నీ కుటుంబ సభ్యుల గురించి, నీ యొక్క సమస్తముల గురించి, నీ పిల్లల గురించి, ప్రతి ఒక్కరి గురించి దేవుడు ఈ రీతిగా అడుగుతున్నారు. అమ్మా, నీ యొక్క కుమారుడు ఎక్కడ ఉన్నాడు, నీ యొక్క తండ్రి ఎక్కడ ఉన్నాడు, నీ యొక్క తల్లి ఎక్కడ ఉన్నది, నీ యొక్క అన్న ఎక్కడ ఉన్నాడు, నీ యొక్క చెల్లి ఎక్కడ ఉన్నది అని చెప్పి దేవుడు మనల్ని ప్రశ్నిస్తారు. ఎందుకంటే వారు ఏ యొక్క వ్యర్థమైన ఎడిక్షన్స్ కలిగిన జీవితాన్ని జీవిస్తున్నారు, ఏ పాపపు క్రియలు చేస్తున్నారో వారికి సువార్తను తెలియజేసావా అని దేవుడు ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నిస్తున్నారని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ఏ భయంకరమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవిస్తున్నా సరే ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేయాలంటే మన వంతు బాధ్యతగా మనం వారికి సత్య సువార్తను తెలియజేయవలసిన వారమై ఉన్నామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అంటే దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తారు. మా నీవు ఆ యొక్క వ్యక్తి త్రాగుతున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు, వ్యభిచారం అనే పాపంలో, లేకపోతే భయంకరమైన వ్యసనాలతో కూడిన జీవితం జీవిస్తున్నప్పుడు దేవుని మంచి మాటలు వారికి తెలియచేసి ఈ పాపం నువ్వు చేయకూడదు అనే సత్యాన్ని నీ సహోదరుడికి, నీ సహోదరికి, లేకపోతే నీ బంధువులకి, నీ స్నేహితులకి, నీ యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తులకి, నీ బిడ్డలకి నువ్వు తెలియజేసావా అని చెప్పి దేవుడు నిన్ను నన్ను ప్రశ్నించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున ఆ ప్రశ్న దేవుడు వేయకమునిపే నేనెందుకు చెప్పాలి అని చెప్పి కయీను మనస్తత్వం కలిగిన జీవితం నీలో నాలో ఉండడం దేవుని చిత్తము కాదు. కానీ ఈ రోజున మనమందరము కూడా ఏం చేయాలంటే, అయ్యా నిజమేనయ్యా, నీవు నన్ను రక్షించావు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడన్న రీతిగా నశించిపోతున్న నా యొక్క పాపిష్టి జీవితాన్ని, నా ఆ పాపంలో నుంచి నన్ను విడిపించి పరిశుద్ధంగా జీవించే స్థితిని కలిగి ఉన్నావు, కలిగించి కలిగించే గొప్ప ధన్యతను నాకు ఇచ్చి ఉన్నావు ప్రభా. మరి ఇటువంటి జీవితం నేను కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఇవ్వాలనే నీవు ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరమైన పిలుపును కలిగింది. నువ్వేం చేయాలంటే అనేక మందికి నీ బిడ్డల నీ బిడ్డల దగ్గర నుంచి, నీ భర్త దగ్గర నుంచి, నీ భార్య దగ్గర నుంచి, నీ సహోదరుల దగ్గర నుంచి, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు, స్నేహితులు, ప్రతి ఒక్కరి సంఘము, సమాజంలో ఉన్న ప్రతి బిడ్డ విషయంలో కూడా నువ్వేం చేయాలంటే ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు నిన్ను ప్రశ్నించకముందే, అంటే వారు ఈ వ్యసనాలతో జీవిస్తున్నారు కదా, ఆ వ్యసనాలు నశించిపోతున్న వారికి నీ సువార్తను తెలియజేసావా అని చెప్పి దేవుడు మనల్ని ప్రశ్న వేయకముందే మనం వారికి ఏం చేయాలండి? దేవుని గురించిన మంచి మాటలు తెలియచేయాలి. అమ్మా త్రాగొద్దు, తిరగొద్దు, ఇటువంటి వ్యభిచార పనులు, లేకపోతే ఇటువంటి జారత్వ పనులు, లేకపోతే ఇటువంటి మద్యపాన శక్తి మంచిది కాదు, కుటుంబాల్లో ఈ అలజడి కలిగించే క్రియలు మంచిది కాదు, ఈ వ్యర్థమైన ఆలోచనలు కలిగిన స్థితి, లేకపోతే ఈ ఫోన్ అనే ఎడిక్షన్లో జీవితాలు నాశనం అయిపోయే వ్యర్థమైనవి చూడే చూడ్డానికి మన హృదయం ప్రేరేపించి, మన కళ్ళు ప్రేరేపించి ఈ దురాత్మల శక్తుల ప్రభావంలో నుంచి మరి మీరు ఇటువంటి కార్యాలు చేయడం, లేకపోతే వ్యర్థమైన సినిమాలు, యొక్క సీరియల్స్ వ్యర్థమైనవి చూస్తూ మీ జీవితాన్ని నాశనం చేసుకోవడం దేవుని చిత్తము కాదమ్మా అని చెప్పి ప్రతి ఒక్కరితో కూడా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మాటలు తెలియచేయాలి. అంటే ఒక దుర్మార్గుడు తన దుర్మార్గతలో నశించడం దేవుని చిత్తము కాదని యెహెజ్కేలు గ్రంథంలో ఈ రీతిగా సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహెజ్కేలు ముప్పై మూడు ఎనిమిది నుంచి ఒకసారి చదువుతాను. దుర్మార్గుడా, నీవు నిశ్చయముగా మరణమునందుదువు అని దుర్మార్గునికి నేను సెలవీయగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లు నీవు ఆ దుర్మార్గునికి నా మాట తెలియజేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణమునందును గాని అతని ప్రాణమును గురించి నిన్ను విచారణ చేయుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తానంటున్నాడండి దేవుడు? మనల్ని విచారణ చేస్తాను అని చెప్తున్నాడు. అంటే ఒక వ్యక్తి మంచి మార్గంలో వెళ్తున్నా, చెడు మార్గంలో వెళ్తున్నా సరే, మంచి మార్గంలో దేవుని యొక్క మార్గంలో వెళ్తున్న వ్యక్తి చెడు మార్గంలో అంటే చెడు వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవిస్తున్న ఆ వ్యక్తికి దేవుని సత్య సువార్తను, దేవుని యొక్క మంచి మాటలను తెలియజేయవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? మనందరి మీద ఉందండి. మనం మన సహోదరుల ప్రాణం విషయంలో ఉత్తరవాదులమయ్యాను. అందుక ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తాడు, నీవు వాడి ప్రాణం విషయంలో నిన్ను విచారణ చేస్తానని దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నారు. అంటే కయీను మరి హేబెలును చంపిన విషయంలో దేవుడు మరి ప్రశ్నిస్తున్నాడా లేదా? ప్రశ్నిస్తున్నాడు. నీ నీ తమ్ముడు ఎక్కడా అని చెప్పి. అంటే ఈ రోజున ఆ తప్పుని, అంటే ఈ రోజున మనం మనం చేయవలసిన బాధ్యత అంటే ఈ యొక్క సత్య సువార్తను నీ వినడమే కాదు, అనేక మందికి షేర్ చేయమని దేవుని యొక్క పరిశుద్ధాత్మ అనుభవంతో దేవుని యొక్క సేవకులు అనేక మంది నీకు దేవుని యొక్క సత్యాన్ని బోధిస్తున్నప్పుడు నాకెందుకులే, నేను ఎందుకు చేయాలని కయీను మనస్తత్వం కలిగిన ఆలోచనలు ఉండడం దేవుని చిత్తము కాదు. కానీ నేను కూడా అనేక మందికి దేవుని యొక్క సత్య సువార్తను తెలియచేయాలనే ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉంటే నీవు కూడా దేవుని యొక్క పనిలో పరిచారకులుగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నీవు దేవుని యొక్క ప్రజలకు సువార్తను తెలియచేయాలని అనేక మందికి బోధిస్తున్నా సరే నువ్వెందుకు ఆ పని చేయలేదని చెప్పి దేవుడు నిన్ను ప్రశ్నిస్తే మరి నీవెక్కడ ఉన్నావు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నీవు నేను మనమందరము కూడా సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి కూడా దేవుని యొక్క సత్య సువార్తను తెలియచేయాలన్న సత్యం ప్రకారం మనం ఏం చేయాలంటే మన యొక్క బిడ్డల దగ్గర నుంచి మన కుటుంబంలో ఉన్న మన స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు సమస్తమును బట్టి మన సంఘము, సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా ఏ వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవిస్తున్న వారిని గద్దించాలి, హెచ్చరించాలి, దేవుని యొక్క మాటలు తెలియచేయాలి. వాడు ఆ యొక్క దుర్మార్గతలోనే వాడు మరణించడం దేవుని చిత్తము కాదు. కానీ వాడు మనసు మార్చుకొని ఒకవేళ దేవుని అంగీకరిస్తే ఆ నిత్యరాజ్యాన్ని సంపాదించుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలండి? దేవుని యొక్క సత్య సువార్తను చెప్పాలి, వినిపించాలి, షేర్ చేయాలి. దేవుని యొక్క మాటలు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ మనము దేవుని యొక్క సత్యాన్ని అంటే మనం మంచి మార్గంలో ఉండి కూడా మన దేవుని యొక్క మంచి మాటలను ఆ ఆ యొక్క పాపపు జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తులకు తెలియచేయకపోతే మరి దేవుడు ఏమంటున్నారు? నీ యొక్క సహోదరుని విషయంలో నిన్ను విచారణ చేస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు తెలియచేసావనుకో, మరి ఆ యొక్క యెహెజ్కేలు ముప్పై మూడు తొమ్మిదో వచనం, అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడవలని నీవు అతన్ని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గతను విడువని ఎడల అతడు తన దోషం బట్టి మరణమునందును కానీ నీవు నీ ప్రాణము దక్కించుకొందువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీవు ఎంత చెప్పినా సరే నువ్వు మంచిగా ఉండయ్యా, లేకపోతే త్రాగొద్దు, తిరగొద్దు, ఈ వ్యర్థమైన వ్యభిచార పనులు, లేకపోతే వ్యర్థమైన ఈ పాపిష్టి కార్యాలు చేయడం దేవుని చిత్తము కాదు. నువ్వు మంచి మార్గంలో వెళ్ళ, నీ బిడ్డల్ని, నీ భార్యని, కుటుంబాన్ని చక్కగా పోషించుకోవాలి. సంఘంలో, సమాజంలో నీకంటూ ఒక గౌరవం కలిగిన స్థితిలో నీవు ఉండాలని చెప్పి ఒక వ్యక్తికి మనం సత్య సువార్తను తెలియజేసామనుకోండి, ఒకవేళ వినిపించుకోకుండా ఆ వ్యక్తి తన ఇష్టానుసారమైన జీవిస్తే ఆ యొక్క ఆ వ్యక్తి ప్రాణం పోయినప్పుడు మనల్ని దేవుడు ఆ యొక్క ప్రాణం విషయంలో ఏం చేస్తానంటున్నాడు? నిన్ను మరి ప్రశ్నించును. ఎందుకంటే ఆ వ్యక్తి నువ్వు ఆల్రెడీ దేవుని యొక్క సత్య సువార్తను తెలియజేసావు కాబట్టి ఆ వ్యక్తి వినిపించుకోలేదు. వినిపించుకోకపోవడం ద్వారా ఇతను ఈ యొక్క పరలోక రాజ్యానికి చేరవలసిన వ్యక్తి మరి నరక పా పాతాళానికి వెళ్ళవలసిన అవసరత వచ్చిందని చెప్పి దేవుడు ఈ రోజున మనకి తెలియజేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున కయీను హేబేలు మధ్య ఉన్న సహోదర బంధంలో కయీనును దేవుడు ప్రశ్నించడానికి గల కారణం ఏంటి? తన సహోదరుని యొక్క ప్రాణం విషయంలో, అంటే ఈ రోజున ప్రతి ఒక్కరి విషయంలో మన యొక్క సంఘంలో, సమాజంలో, కుటుంబంలో ఉన్న వ్యక్తులందరి మధ్యలో, మన సహోదరుల సహోదరుల మధ్యలో దేవుడు ప్రతి ఒక్కరి ప్రాణములకు కూడా ఉత్తరవాదులం, అంటే విచారణ చేస్తాడు. అది మంచైనా చెడైనా, మంచిగా మరి మంచిగా దేవుని యొక్క మార్గంలో జీవిస్తే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. నీవు జీవించడమే కాదు, అనేక మంది పాపిష్టి జీవితాన్ని జీవిస్తున్న వారికి దేవుని సత్య సువార్తను తెలియజేసి వారిని కూడా ఆ పాపం నుంచి విడిపించి పరిశుద్ధ మార్గంలో నడిపించేవా, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు, నీవు కూడా నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు కానీ ఒకవేళ నేనెందుకు చెప్పాలి, లేకపోతే నేను నా సహోదరుని కావలివాడినా అన్నట్లుగా నేనెందుకు తెలియచేయాలి, లేకపోతే నేనెందుకు షేర్ చేయాలి, లేకపోతే నేను దేవుని యొక్క మాటలు ఎందుకు తెలియచేయాలని చెప్పి నాకెందుకులే అని చెప్పి నీవు నీ ఇష్టానుసారంగా నీకు నచ్చిన జీవితాన్ని జీవిస్తే నేను ఒక్కడే రక్షింపడ్డాను చాలు అన్న మనస్తత్వాన్ని కలిగి ఉంటే జాగ్రత్త, నిన్ను దేవుడు ప్రశ్నించే ఆ యొక్క స్థితి కలిగి ఉండవు. ఎందుకంటే నీ సహోదరుని ప్రాణ విషయంలో నీవు దేవుని సత్యసువార్తను తెలియజేసావా? నీ సహోదరునికి, నీ చెల్లికి, నీ తల్లికి, నీ యొక్క బిడ్డలకి, నీ కుటుంబంలో ఉన్న భార్యకి, భర్తకి అని చెప్పి దేవుడు నిన్ను ప్రశ్నిస్తాడు. కాబట్టి ఈ రోజున ఆ ప్రశ్న వేయకముందే, కయీను ప్రశ్నించకముందే ఆ యొక్క తప్పును ఒప్పుకుంటే ఎంత బాగుండేది, తనకు ఆ శాపం వచ్చేది కాదు. ఈ రోజున దేవుడు మనల్ని ప్రశ్నించకముందే నీ సహోదరులకి, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులకి, నీ బిడ్డలకి, నీవు ఎవరైతే నీ కళ్ళ ఎదుట నీ సమాజంలో పాపిష్టి జీవితాన్ని జీవిస్తున్నారో ఆ యొక్క వ్యక్తులకి నీవు దేవుని యొక్క మంచి మాటలు తెలియజేసి ఆ యొక్క పాపిష్టి మార్గంలో నుంచి మీరు మరి తొలగిపోవాలి, దేవుని సత్య మార్గంలో రావాలి అని చెప్పి మనం ఎప్పుడైతే చక్కని మంచి మాటలు తెలియజేస్తామో అప్పుడు మన ప్రాణాలు దక్కించుకోవడమే కాదు, దేవుడు మనల్ని వారి విషయంలో విచారణ చెయ్యను అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఒకవేళ చెప్పకపోతే మరి దేవుడు వారి యొక్క ప్రాణం విషయంలో మనల్ని నువ్వు ఎందుకు చేయలేదని చెప్పి ప్రశ్నించే స్థితి కలిగి ఉంటావు. మరి ఆ ప్రశ్న వేయకముందే మనం ఏం చేద్దామంటే, కయీను మనస్తత్వం కలిగిన జీవితాలు మనకు ఉండకూడదనే మనస్తత్వం కలిగి ఉన్నాం కదా ఈ రోజున. అంటే దేవుడు మనల్ని ప్రశ్నించకముందే, అమ్మ నువ్వెందుకు సత్య సువార్తను తెలియచేయట్లేదు, ఎందుకు నువ్వు సత్య సువార్తను అనేక మందికి షేర్ చేయట్లేదు, లేకపోతే దేవుని యొక్క మాటలు నువ్వు విని ఉండి అనేక మందికి తెలియచేయకుండా నీ ఒక్కడవే మరి రక్షింపడడం దేవుని చిత్తము కాదు. కానీ మనం అందరం అందరూ అంతటా మారు మనసు పొందాలనే దేవుడు దీర్ఘాశాంతం కలిగి ఎదురు చూస్తున్నాడని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఏ ఒక్క పాపి నశించడం దేవుని చిత్తము కాదు, అందరూ అంతటా మారు మనసు పొందాలని దీర్ఘాశాంతం వహిస్తున్న దేవుని యొక్క కృపను బట్టి మనం ఏం చేయాలంటే, మన సహోదరుల ప్రాణం విషయంలో దేవుడు మనల్ని ప్రశ్నించకముందే మనం వారికి దేవుని యొక్క మాటలు తెలియజేసే వారుగా ఉండాలని మరి దేవుడు ఈ రోజున మనందరితో కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సత్యాన్ని మన ఆదికాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. కయీను ప్రశ్నించాడు, ఓ కయీను నీ తమ్ముడు ఎక్కడా అన్నప్పుడు నేనేమో నా తమ్ముడు కా కావలివాడినా అన్నట్లుగా మనం మనము మరి దేవుని వ్యతిరేకించే స్థితి, అహంకారమైన మనసుతో కలిగిన సమాధానం చెప్పడం కాదు. కానీ ఈ రోజున మన సహోదరుల నిమిత్తం, మన కుటుంబ సభ్యుల నిమిత్తం మనం ఏం చేయాలంటే వారికి, అయ్యా నేను ఖచ్చితంగా నేను రక్షణ పొందాను, నా కుటుంబస్తులందరూ కూడా రక్షణ పొందడానికి నేను ఖచ్చితంగా ఈ సువార్తను తెలియజేస్తున్నాను, సత్యాన్ని నీవు నేను బోధించే వారంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క శ్రేష్టమైన మాటలు మీ జీవితాల్లో ఫలించాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. నాయనా, మీ ఉన్నతమైన కృపలో ఈ మాటలు అందించారు ప్రభా, మీకు వందనాలు. నాయనా, మేమందరము కూడా మా సహోదరుల విషయంలో ఉత్తరవాదులమై ఉన్నాం. మమ్మల్ని విచారణ మరి చేయకముందే మేమందరము కూడా మంచి మాటలను, మంచి జీవితాన్ని సంఘానికి, సమాజానికి అందించే వారంగా ఉన్నట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అండి.